Hi hello, welcome to GRTV. నేపాల్లో ఇప్పుడు జరుగుతున్న హింసాకాండ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే నేపాల్ ప్రధాని భర్త అసలు ఏం చేసేవాడు అనేది ఎవరికైనా తెలుసా? మరి నేపాలీ ప్రధాని భర్త ఏం చేస్తాడు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. నేపాల్ ప్రధాని భర్త ఒక హైజాకర్. అవునండి, మీరు విన్నది నిజమే, ఆయన ఒక హైజాకర్. ఆ హైజాకర్ కథ మీకు తెలుసా? తెలియదు కదా, ఇప్పుడు తెలుసుకుందాం. నేపాల్ దేశ చరిత్రలో తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టి అవినీతిపై ఉక్కుపాదం మోపిన వ్యక్తిగా తాత్కాలిక ప్రధాని సుశీలా కార్కి ఎంతో పేరుంది. అయితే ఆమె జీవితంలో అంతగా ప్రచారంలోకి రాని ఒక ఆసక్తికరమైన కోణం ఉంది. ఆమె భర్త దుర్గా ప్రసాద్ సుబేది ఒకప్పుడు ప్రజాస్వామ్యం కోసం ఏకంగా ఒక విమానాన్ని హైజాక్ చేశారు. 1973 జూన్ 10న నేపాలీ కాంగ్రెస్ యువ నాయకుడైన దుర్గా ప్రసాద్ సుబేది తన ఇద్దరు సహచరులతో కలిసి రాయల్ నేపాల్ ఎయిర్లైన్స్ చెందిన విమానాన్ని హైజాక్ చేశారు. బిరత్ నగర్ నుంచి కాఠ్మండు వెళ్తున్న ఆ విమానంలో నేపాల్ స్టేట్ బ్యాంకుకు చెందిన సుమారు 40 లక్షల నేపాలీ రూపాయలు, అంటే అప్పటి విలువ ప్రకారం 4 లక్షల డాలర్లు ఉన్నాయి. దేశంలో రాచరిక పాలనను కూలదోసి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి సాయుధ పోరాటానికి నిధులు సేకరించడమే ఈ హైజాక్ ముఖ్య ఉద్దేశం. ఈ ప్రణాళిక వెనుక భవిష్యత్తులో 4 సార్లు నేపాల్ ప్రధానిగా పనిచేసిన గిరిజా ప్రసాద్ కొయిరాలా ఉన్నారని చెబుతారు. హైజాకర్లు తుపాకీతో పైలట్ను బెదిరించి విమానాన్ని భారత్లోని బీహార్లోని ఫోర్బస్గంజ్లో ఒక పచ్చిక బయల్లో చాకచక్యంగా ల్యాండ్ చేయించారు. విమానంలో ఉన్న ప్రయాణికులను గాని సిబ్బందిని గాని వారేమీ చెయ్యలేదు. కేవలం డబ్బున్న 3 పెట్టెలను కిందకు దించుకొని విమానాన్ని కాఠ్మండూకు తిరిగి వెళ్ళడానికి అనుమతించారు. ఆ సమయంలో విమానంలో ఉన్న ప్రయాణికుల్లో ప్రముఖ హిందీ నటి మాలా సింహ కూడా ఉన్నారు. డబ్బుతో పరారైన సుబేది బృందం ఆ నిధులను అప్పటికే భారత సరిహద్దుల్లో ఎదురు చూస్తున్న గిరిజా ప్రసాద్ కోయిరాలకు అప్పగించింది. ఆ తరువాత భారత పోలీసులు ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేశారు. సుబేది 2 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించి ఆ తరువాత నేపాల్కు తిరిగి వెళ్లారు. వారణాసిలో విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే సుశీలా కార్కి దుర్గా ప్రసాద్ సుబేదిని కలుసుకుని వివాహం చేసుకున్నారు. ఈ చారిత్రక ఘటన గురించి సుబేది తన ఆత్మకథ బిమాన్ విద్రోహ విమాన తిరుగుబాటులో వివరంగా రాసుకున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GR.